అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూశారు కదా మీరు, అవుకు రోడ్లో వచ్చేసి యాక్సిడెంట్ జరిగింది ఆటోకి. పాపం ఏడుగురికి తీవ్ర గాయాలు జరిగినాయంట. కానీ వాళ్ళు హాస్పిటల్లో నంద్యాల చికిత్స పొందుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మన ఎన్టీఆర్ అన్న చెప్పాడు కదా, ఏమని చెప్పినాడంటే ఆడియో ఫంక్షన్లో చెప్తాడు కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని ఎంతో చక్కగా, బాగా ఎంతో చక్కగా చెప్పాడు. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు మనం కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన సక్రమంగా వెళ్తున్నా కూడా పక్కనోడు ఐదులోడు కొంచెం తక్కువ వచ్చినాడు మనకైతే తెలియదు. కానీ మనమైతే కనుక చూసుకొని వెళ్ళాలి డ్రైవింగ్ చేసేటప్పుడు. నిద్రమత్తు కాకుండా, డ్రింక్ తాగకుండా, ఫోన్ మాట్లాడుకోకుండా పోవాలి. మేమైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గోస్పాడికి అయితే వెళ్తున్నాం. గోస్పాడు కొద్దిగా అక్కడ లోడింగ్ చేసి మళ్ళీ ఇక్కడ గోవిందపల్లె, సిరివెల్ల, ఎర్రగుంట్లకి అయితే వెళ్ళాలి. అక్కడ సరుకు అన్లోడింగ్ చేయాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రోడ్ అయితే నాకు పసురుపాడు రోడ్డు. చూడు, రైతులు ఎంత చక్కగా వరి వేసి ఉన్నారు.
అంతేకాదు ఫ్రెండ్స్, మీకైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నిజంగా మన ఎన్టీఆర్ అన్న అయితే ఒక విషయం చెప్పాడు కదా, రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి దగ్గర మనకంటూ మన ఫ్యామిలీలు వెయిట్ చేస్తూ ఉంటాయి, మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పాడు కదా. నిన్న మార్నింగ్, ఆఫ్టర్నూన్ మనకైతే టైం అంత తెలియదు, కానీ ఈ అవుకు చెరువు ఉంది కదా, మొన్న వీడియోలో కూడా చెప్పాను. అవుకు చెరువు వల్ల ఒక చెర్లోపల్లి ఊరు అనేది శిథిలం అయిపోయిందని. అక్కడైతే ఒక యాక్సిడెంట్ అయితే జరగడం చూసాము. అక్కడ యాక్సిడెంట్ అయితే జరగడం ఉంది. అయితే అక్కడ నుంచి ఒక లారీ అయితే రావడం జరుగుతుంది. ఇటు సైడ్ ఆటోలో 11 మందిని వేసుకొని అయితే ఆటో వెళ్తుంది. లారీ వాడైతే బాగా కరెక్ట్ వాడి రూట్లో వాడు వచ్చాడు, కానీ ఈ ఆటో వాడు మాత్రం పట్టపగలి కళ్ళు ఎవడు మింగాడో ఏమో తెలియదు, కానీ వెళ్ళి ఆ లారీని కొట్టడం జరిగింది. ఆ ఆటో మాత్రం ఆటో అద్దం అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆటో చూశారు కదా కొండకి ఎలా ఢీకొనిందో.
ఆ 11 మందిలో 7 మందికి అయితే చాలా అంటే చాలా తీవ్ర గాయాలు కావడం, వెంటనే బనగానపల్లి ఆసుపత్రికి తీసుకెళ్ళడం, అక్కడ సీరియస్గా ఉంటే అక్కడ కాదంటే మళ్ళీ నంద్యాల హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తీసుకొని వెళ్ళడం జరిగింది. అలా తీసుకొని వెళ్ళిన తర్వాత ప్రజెంట్ అయితే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో మనకైతే తెలీదు. ఆ ఆటో వచ్చేసి రామాపురం ఆటో అని తెలియజేశారు. అది ఈరోజు అంకిరెడ్డిపల్లికు మేము సరుకేసుకొని వెళ్తే అక్కడ రామాపురంలో ఒక వ్యక్తి అయితే, మాకు తెలిసిన వ్యక్తి అయితే చెప్పడం జరిగింది, ఇలా ఆటో వాందే తప్పు, ఆ లారీ వాంది ఏం కాదు, వాడి రూట్లో వాడు వెళ్తున్నా ఈ ఆటో వాడికి ఏమైందో మరి వెళ్ళి డాష్ ఇచ్చాడు. అలా డాష్ వేయడంతో 7 మందికి తీవ్ర గాయాలు కావడం, ఆసుపత్రి పాలు కావడం, ఇదంతా అవసరమా ఫ్రెండ్స్? ప్రశాంతంగా హ్యాపీగా ఒక నిమిషం లేట్ అయినా పర్లేదు, చూసుకొని వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళలో ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ ఆటో వాడి వల్ల, ఈ డ్రైవర్ గాడి వల్ల మాత్రం ఆ 7 మంది ఫ్యామిలీలు ఏడుస్తూ ఉన్నారు. మేము రోజు ఒక రూట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. మేము ఏ రూట్కి వెళ్ళినా కూడా ఏదో ఒక బండి అయితే యాక్సిడెంట్ అవుతూనే ఉంటుంది. నిన్న మార్నింగ్ నేను బేతంచెర్లకైతే వెళ్ళాను. అక్కడ ఒక ఇసుక వేసుకొని ఒక టిప్పర్ అయితే వెళ్తూ అది యాక్సిడెంట్లో కింద పడిపోయింది. అంతేకాదు నిన్న ఎర్రగుంట్ల సైడ్ వెళ్తే అక్కడ ఒక లారీ పొలాలలోకి వెళ్ళింది. నిన్న వీడియోలో కూడా చూపించాను కదా. ఇలా డైలీ ఒక యాక్సిడెంట్ అవుతూనే ఉంటాయి, చాలామంది నష్టపోతూ ఉన్నారు. ధన నష్టం జరిగినా పర్వాలేదు ఫ్రెండ్స్, ప్రాణ నష్టం జరిగితేనే చాలా బాధగా ఉంటుంది. ఇప్పటి నుంచైనా కానీ నేను ఒక సోదరుడిగా, సహోదరుడిగా, ఒక ఫ్రెండ్గా ఏదైనా అనుకోండి నన్ను, నేను చెప్పేంత వాడిని కాదు, కానీ నేను చెప్తున్నానంటే ఇంకా అర్థం చేసుకోండి. సేఫ్గా వెళ్ళి సేఫ్గా రండి, చాలా జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన కోసం మన ఇంటి దగ్గర ఫ్యామిలీస్ ఉన్నాయి, ఎదురు చూస్తూ ఉంటారు. నిజంగా ఆటో వాడి వల్ల 7 మంది కుటుంబాలు కన్నిటికి లోనయ్యాయి, చాలా బాధపడుతున్నారు. ఆ విషయం తెలిసిన వెంటనే నేను చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు. ఎప్పుడైతే రామాపురంలో ఆ తెలిసిన వ్యక్తి ఈ స్టోరీ చెప్పాడో, నేను ఈరోజు ఖచ్చితంగా ఈ టాపిక్ మీదనే వీడియో చేయాలి అని నిర్ణయం తీసుకొని మరీ నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కదా, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.